ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. శనివారం సాయంత్రం వెలువడిన ఎగ్జిట్ పోల్ ఫలితాలతో ఈ టెన్షన్ మరింత పెరిగింది. జాతీయ ఛానళ్లు టీడీపీ కూటమికి అనుకూలంగా ఫలితాలను ప్రకటించగా, కొన్ని ప్రాంతీయ సర్వేలు మాత్రం వైసీపీ వైపు మొగ్గు చూపాయి. మెజారిటీ జాతీయ ఛానళ్లు టీడీపీ కూటమి ఏపీలోని ఎక్కువ ఎంపీ సీట్లను గెలుచుకుంటుందని అంచనా వేశాయి. శనివారం ఏపీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్ అంచనాలు వెల్లడించిన India Today, Axis My India exit poll కూడా ఆదివారం శాసనసభ ఫలితాలపై ముందస్తు అంచనాలు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే కూటమి విజయంపై రాజకీయ నాయకులు మరోవైపు స్పందిస్తూ ఉండగా, తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఎక్కడ చూసినా Elections Results గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి గెలుస్తుందని సర్వేలు అంచనా వేశాయి. దానికి హండ్రెడ్ శాతం కారణం Pawan Kalyan గారు. ఇది సత్యం. మా పార్టీలో Pawan Kalyan లేడు అని బాధపడుతున్నాను నేను అంటున్నారట సోనియా గాంధీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయం సాధిస్తుందని India Today, Axis My India exit poll అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సొంతంగా డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు స్థానాల్లో గెలుస్తుందని తెలిపింది. జనసేన పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు గెలుస్తుందని, బీజేపీ నాలుగు నుంచి ఆరు స్థానాల్లో గెలవచ్చని అంచనా వేసిన విషయం మనకందరికీ తెలిసిందే.